ఉండడానికి ఇల్లు లేదా ఫస్ట్ ఫ్లాట్ కొనుక్కోండి. అప్పు చేసో భార్య నగలు పెట్టో ఏదో ఒక రకంగా అయితే ఫ్లాట్ కొనుక్కోండి. మనిషికి కూడు గూడు గుడ్డ అవసరం, సో ఫ్లాట్. ఇన్వెస్ట్మెంట్ కోసం ఇంకొక ఫ్లాట్ కొంటున్నారా? అదనంగా ఉన్న ఫ్లాట్ కాక ఉండడానికి కాకుండా అదనంగా ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నారా? ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే don't buy the flat.
పాత సైజులో వస్తుంది అది. ఏ రేట్ అది?
మీ ఫ్లాట్కి ఏమో మీరు మామూలుగా హౌసింగ్ లోన్ నైన్ పర్సెంట్ పెట్టుకుంటారు, బట్ ఇండియాలో రెంటల్ ఇన్కమ్ ఎంత వస్తుంది? త్రీ పర్సెంట్ మాత్రమే. అంటే కోటి రూపాయల ఫ్లాట్ కొంటే మీకు only thirty thousand rupees rent మాత్రమే వస్తుంది ఇంచుమించుగా. ఒక ఐదు వేలు తక్కువ ఉండొచ్చు, ఐదు వేలు ఎక్కువ ఉండొచ్చు, డిపెండ్ లొకాలిటీ, ఒక అప్రాక్సిమేట్లీ చెప్పిన. బట్ అదే కోటి రూపాయలు మీరు మ్యూచువల్ ఫండ్లు ఇన్వెస్ట్ చేస్తే రెంటల్ ఇన్కమ్ ఉన్న రెండు మూడు రేట్లు ఎక్కువ వస్తుంది.
అర్థం కాలే.
ఎస్డబ్ల్యూపి కోటి రూపాయలు మ్యూచువల్ ఫండ్లు ఇన్వెస్ట్ చేయండి. ఎస్డబ్ల్యూపి సిస్టమేటిక్ విత్డ్రాయల్ ప్లాన్ ద్వారా మీరు మంత్లీ మంత్లీ ఇన్కమ్ తీసుకోండి. మీ అసలు ఫండ్ ఉంది కదా కోటి రూపాయలు, ఏదో ఈ కోటి రూపాయలు అంటే ఎక్కడ వచ్చింది?
సరే సరే.
ఫ్లాట్ ఏదైతే కొనాలనుకుంటున్నామో అదే కోటి రూపాయలని ఇక్కడ మ్యూచువల్ ఫండ్లు కనుక ఇన్వెస్ట్ చేస్తే ఆ కోటి రూపాయలు కూడా సిహెజిఆర్ కాంపౌండ్ అండ్ ఆన్యువల్ గ్రోత్ ప్రకారము, ఆ గ్రోత్ ప్రకారం ఈజీగా ట్వెల్వ్ పర్సెంట్ వరస్ట్ కండిషన్లోనే మీకు ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది.
సరే బన్ను, మన
అంటే కోటి అనేది ఒక టూ త్రీ ఇయర్స్లో రెండు మూడు కోట్లు అవుతుంది.